Hi, welcome to Aadhan TV. నేను radhavasamsetti. మన ముందు విజయ్ పాల్ రెడ్డి గారు ఉన్నారు. బార్బరిక్ అండ్ బ్యూటీ రెండు సినిమాలతో ఈ నెలంతా సందడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, ఎలా సినిమా ఇండస్ట్రీ మీద మీకు ఇంత ప్రేమ ఎందుకు కలిగింది? సినిమాలు తీయాలని ఎందుకు అనిపించింది?
ముందేం అనుకోలేదు సార్, ఇది యాదృచ్ఛికంగానే జరిగింది. యాక్చువల్‌గా ఇప్పుడున్న బార్బరిక్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో తను ఒక 1 ఇయర్ తిరిగారు. ఓ చిన్న సినిమా తీయండి సార్ అంటే నేను క్యాజువల్‌గా 1 క్రోర్ పెడతాను, మిగతాది సినిమా ఇండస్ట్రీలో ఎవరైనా తెలిసిన వాళ్ళని తెచ్చుకోండి, ఎందుకంటే నాకు తెలియదు కదా, అట్లయితే తీస్తానని చెప్పారనమాట. సో ఆ తిరుగుతున్న ప్రాసెస్లో ఇంకొక 1 ఇయర్ తిరిగారు ఇంకో ప్రొడ్యూసర్ కోసమని.
ఓకే.
సో నేను అది చూసి నేను కూడా ముందు ఇట్లాంటి ఆపర్చునిటీల కోసం తిరిగా నేను బిజినెస్ స్టార్ట్ చేసిన రోజుల్లో. సో ఎందుకు మనం ట్రై చేయకూడదు అని చెప్పేసి అప్పుడు దిగానమాట. దిగినప్పుడు ఏంటంటే నా 1 క్రోర్ దాటి వెళ్తుంది కాబట్టి ఇండస్ట్రీలో మనకు తెలిసిన వాళ్ళని అప్రోచ్ అయిదామని చెప్పేసి మారుతి గారిని అప్రోచ్ అయ్యా. ఎందుకంటే మళ్ళీ ఈ పెద్ద అమౌంట్ పెడుతున్నప్పుడు ఏదో మనకు తెలియకుండా జోక్ చేయకూడదు కదా అని తన దగ్గరికి వెళ్ళాను. తనేమన్నాడంటే తీస్తే ఈ 2 క్రోర్ 3 క్రోర్లో తీయకండి సార్, ప్రాపర్గా ఎంత బడ్జెట్లో అయిద్దో మీరు ఒక సినిమా, ఎందుకంటే మీ అదర్ బిజినెస్లో మీకు రెప్యుటేషన్ ఉంది, ఈడ రెప్యుటేషన్ రావాలంటే రెప్యూటెడ్ ప్రొడ్యూసర్ లాగానే రండి సార్ అని మంచి మాట చెప్పాడు.
Okay.
Then I have decided.
Oh.
అప్పుడు నేను తీస్తే ప్రాపర్గా తీద్దాం అన్నప్పుడు he felt so happy అనమాట. ఇప్పుడున్న బార్బరిక్ డైరెక్టర్
ఓకే ఓకే. అసలు మారుతి గారి పరిచయం ఎలా అయింది మీకు?
నా friend and friend of friend అనమాట, తను అట్లా పరిచయము.
Okay.
సో అక్కడి నుంచి నేను ఇంకా ప్రాపర్గా చేద్దాంలే అని అనుకున్నాను. అప్పుడు సార్ ఏమన్నారంటే మీరు ప్రాపర్గా చేస్తా అంటే ఇంకో సినిమా జీ స్టూడియోస్తో నేను టైఅప్ చేపిస్తాను, తీస్తారా అంటే తీద్దాం సార్, అసలు ఫస్ట్ ప్రొడ్యూసర్కి ఎవరో ఎక్కడొస్తుంది జీ స్టూడియోస్తో ఆపర్చునిటీ అన్నప్పుడు వాళ్ళతో టైఅప్ చేయించారనమాట.
Very good, very good.
So అట్లా ఎట్ ఏ టైం 2 ప్రాజెక్టులు ఎక్కినాయి.
విజయ్ గారు, అసలు ఎక్కడి నుంచి ప్రస్థానం మంది?
యాక్చువల్గా నేను బార్న్ అండ్ బ్రాటప్ వరంగల్ అండి.
Okay.
అంటే టీనేజ్ వరకు ఉన్నాను అక్కడ. Then I have move to Hyderabad అనమాట. ఇక్కడ రియల్ ఎస్టేట్, మైనింగ్, గేమింగ్ అనుకుంటా చిన్న ఆంటర్ప్రినర్ వాటిలలో ఇన్వెస్ట్మెంట్లు పెట్టుకుంటూ ఒక చిన్న సెక్టర్ ఆఫ్ అంటే ఒక చిన్న ఏరియాలో నా సర్కిల్లో నేను చిన్న రతన్ టాటా టైప్లా Plan చేసుకున్నాను.
Very good. Okay okay.
Yeah!
అంటే వయసు చిన్నదే కదా, ఇంత చిన్న వయసులో ప్రొడ్యూసర్ అవ్వటం కూడా చాలా గట్స్ అని చెప్పుకోవాలి.
Of course sir. అది హ్యాపీగా ఉంది అందరు చెప్తుంటే.
నిజంగా నిజంగా అంటే హ్యాట్స్ ఆఫ్.
యాహ్!
అంటే ప్రొడ్యూసర్లు కష్టాలు తెలుసు మాకు.
అవునవునవును.
ఇన్ని కష్టాలు పడినా మీరు నిలబడి రెండు సినిమాలు చేయటం అనేది బార్బరిక్ ఏమో.
యాహ్! రేపుంది.
నెక్స్ట్ మంత్ 19కి బ్యూటీ.
బ్యూటీ వస్తుంది.
ఆ beauty trailer అది చూస్తే చాలా బ్యూటీగా ఉంది. తర్వాత మాట్లాడదాం దాని గురించి, ముందు బార్బరిక్ గురించి.
అవునవును సార్. Thank you. Yeah! Okay sir.
అంటే నవేడేస్లో ఇతిహాసాలు మర్చిపోతున్నారు. ఈ బార్బరిక్ ఎవరు, బార్బర్ షాప్ తప్ప బార్బరిక్ ఎవడికి తెలదు అసలు.
అవును.
అసలు బార్బరిక్ కథ ఎలా వచ్చింది మీకు, ఏంటది?
యాక్చువల్‌గా డైరెక్టర్ పాయింటే సార్. బర్బరీకుడు ఎవరు అనేది నాకు అప్పటి వరకు తెలియదు. యాక్చువల్‌గా ఇదేం మైథాలజీ కథ కాదు. కానీ డైరెక్టర్ ఏమనుకున్నాడంటే ఈ కాలం వాళ్ళకి మైథాలజీ క్యారెక్టర్స్ తెలియాలి అని చెప్పేసి ఒక మెటాఫోర్‌లో తను చెప్పే ప్రయత్నం చేశాడు బ్యూటిఫుల్‌గా.
ఓకే.
తప్ప ఇది మైథాలజీ సినిమా కాదు.
కాదు.
బట్ నాకు కూడా తెలిసిందేందంటే ఇన్ని క్యారెక్టర్స్ మన భారతం, భగవద్గీతలో ఉన్నాయని మనం ఎప్పుడు వినలేదు.
ఎస్ ఎస్
నాకు హ్యాపీ ఏంటంటే అరే భలే అసలు ఈ క్యారెక్టర్ ఉందనే తెలియదు, తెలిసింది దాన్ని మెటాఫోర్‌లో భలే చెప్తున్నాడు కదా అని అనిపించింది అనమాట.
ఓకే.
సో అట్లా మనం తీసుకున్నది ఇది.
చాలా చాలా బాగుంది.
యాహ్!
విజయ్ గారు, ఈరోజు సినిమా రిలీజ్ అయింది.
సార్. అవును.
టాక్ కూడా చాలా బాగుంది.
అవునవును సార్.
నిన్న మొన్న కూడా మీరు ప్రీమియర్ చేశారు విజయవాడ అండ్ వరంగల్లో.
అవును. అవును.
ఏంటి సార్ అసలు ఆ స్పందన ఎలా అనిపించింది మీకు?
నిజంగా సార్, వరంగల్‌లో ఒక కపుల్ నేను ఫ్రీగా పంపించాను. అంటే మా టీమ్.
ఓకే.
ఆడ వేరే సినిమాకొస్తే షో క్యాన్సిల్ అయిందని చెప్తే, అట్‌లీస్ట్ ఈ సినిమా చూడొచ్చా అంటే, ఎళ్లి చూడండి అన్నారు. వాళ్ళు టికెట్ కొందాం అనుకున్నారు కానీ అవసరం లేదని మా వాళ్ళు పంపించారంట.
ఓకే.
నాకు తెలీదు. సినిమా అంతా అయిపోయాక అక్కడ ఉన్నాం రెస్పాన్స్ తెలుసుకుందామని. డైరెక్టర్ తనే అని తెలిసిన తర్వాత ఇది వర్తీ వాచ్ ఫిల్మ్ అండి. నేను ఫ్రీగా చూడకూడదని ఓ 400 రూపీస్ వాళ్ళిద్దరు ఇచ్చి వెళ్ళిపోయారు.
ఓ ఓకే.
అది అంటే it's priceless thing.
Yes.
అసలు I never expected. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మా సినిమా నచ్చకపోతే మేము డబ్బులు వెనక్కిస్తామన్న వాళ్ళు ఉన్నారు కానీ ఫ్రీగా చూడమంటే డబ్బులు ఇవ్వడం ఇది నాకు భలే ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట.
అవును. చాలా చాలా.
అక్కడ నుంచి విజయవాడ వెళ్ళాము. అసలు లిటరల్గా ఏంటంటే మేము క్యాప్చర్లో చూసాను నేను సినిమా చూస్తున్నప్పుడు అందరిని అటెన్షన్ చూసా కానీ వాళ్ళ ఐస్ని చూడలేదు. బట్ మా కెమెరా టీం ఉండి క్యాప్చర్ చేసింది. చేస్తుంటే లిటరల్గా లేడీస్ ఇంకా కన్నీళ్ళు పెట్టుకున్నారండి. నాకు అక్కడే సక్సెస్ అనిపించింది.
ఓకే.
Then cinema అయిపోయాక ఒక 50 year old ఉంటాడు తను. తను నా దగ్గరకు వచ్చి, సార్ భలే తీశారు, నేను ఆడపిల్ల తండ్రిని, ఎంత గొప్ప తీశారు, ఈ టైంలో అసలు ఇట్లాంటి కాన్సెప్ట్లతో రాలేదు అని చెప్పేసి ఆయన ఫీలింగ్ కూడా. అంటే పెద్దవాళ్ళు మనల్ని అప్రిషియేట్ చేస్తుంటే ఆ మూమెంట్స్ ఉంటాయి కదా sir, I really felt happy అనమాట.
ఓకే.
సో నిన్న కూడా మనకు హైదరాబాద్లో ప్రీమియర్ పడ్డది. అక్కడ కూడా మంచి పాజిటివ్ అప్లాజ్ వచ్చింది. సో ఈరోజు రిలీజ్ అయింది, చూసిన వాళ్ళంతా బాగుందంటున్నారు.
చాలా చాలా నాకు మన పక్కన కూర్చున్న వాళ్ళు కూడా సినిమా చాలా బాగుంది అది ఇది అని చెప్తుంటే నేను పోనీలేరా బాబు, విజయ్ గారు చాలా గట్స్తో తీశారు.
యాహ్! యాహ్! అవునవును.
ఇంకొకటి ఏంటంటే ఈ సినిమాలో సత్యరాజు, ఉదయభాను ఇలాంటి మేధావులందరినీ తెచ్చిపెట్టారు.
అవును. <chuckles>
వాళ్ళకి మరి ఎలా పే చేశారో ఐడియా తెలియదు కానీ మాకు వాళ్ళందరూ ఆ సినిమాకి యాప్ట్ మాట.
అవునవును.
యాక్చువల్గా అర్జునుడు కొడుకు ఘటోత్కచుడు, ఘటోత్కచుడు కొడుకు బార్బరిక్ అనే విషయం మీ సినిమా ద్వారా తెలుసుకున్నాను.
బార్బరీకుడు.
మాకు అసలు తెలియదు ఎవరికి.
నాకు అసలు ఈ సినిమా ఒప్పుకున్న తర్వాత తెలిసింది సార్.
అవును, మా హెడ్ ప్రభాకర్ వర్మ గారు కూడా ఆ ట్రైలర్ చూడగానే ఆ రాధా భలే ఉందబ్బా, ఎవరబ్బా ఇది అని అంటే అప్పుడు చెప్పాను నేను మీ గురించి.
అవును. ఓ Thank you.
నిజంగా మాకు తెలియని విషయాలు, కథ ఏంటనేది సినిమాకి వెళ్తే తెలుస్తుంది.
అవునవును. అవును.
ఈ బార్బరిక్ అనే అతను ఎవరబ్బాయి అనేది ముందుగా రివీల్ చేయడం చాలా సంతోషం అనిపించింది.
అవును. అవును. అది సార్. బా అప్లాజ్ బా వస్తుంది. I felt happy.
మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారు సార్, మీ ఫ్యామిలీ?
యాహ్! వాళ్ళు గూడా చాలా బా నచ్చింది సార్. నేను చెప్పాను గదా! లేడీస్‌కి, ఎల్డర్ ఏజ్ వాళ్ళకి సూపర్‌గా కనెక్ట్ అవుతున్నారు. అండ్ యంగ్ ఏజ్ అంతా థ్రిల్లింగ్ ఎలిమెంట్స్‌కి బాగా కనెక్ట్ అవుతున్నారు. అలా ఎమోషన్ అండ్ థ్రిల్ 2 మూవ్‌మెంట్లు ఉంటాయన్నమాట. ప్యారలెల్‌గా రన్ అవుతుంటాయి. సో, 2 ఏజ్ గ్రూప్‌లు వాళ్ళు బాగా అద్భుతంగా తీసుకుంటున్నారు. అది నాకు హ్యాపీగా ఉంది సార్.
వావ్! వావ్!
యాహ్!
అంటే బార్బరిక్ అనేది pan India cinema, only తెలుగుకే ఉందా, హిందీ తమిళ్ కూడా వెళ్తున్నారా?
Yeah! Of course. యాక్చువల్‌గా హిందీ, తమిళ్‌లో గూడా వెళ్తున్నాం సార్. ఒక 1 వీక్ లేట్‌గా రిలీజ్ చేస్తున్నాం అనమాట.
రిలీజ్ చేస్తారా? ఓకే.
యాహ్!
ఓకే. అంటే బార్బరిక్ పాన్ ఇండియా సినిమా అందరికీ నచ్చుతుంది. హిందీ బాగా
పాన్ ఇండియా అన్న మాట వద్దు సార్. ఎందుకంటే అయన్నీ పెద్ద పెద్దోళ్ళు పెట్టుకుంటారు. మన చిన్న సినిమా.
<laughs> అలా అని కాదు, కథ ఇక్కడ hero pan India hero అనేది వేరు మనకి.
<laughs> yeah! అవునవును.
ఇది కథ పాన్ ఇండియా కదా. ఆ ఇతిహాసాలు అందరికీ తెలుసు.
యాహ్!
అర్జునుడు ఎవరు, అర్జునుడు కొడుకు ఘటోత్కచుడు, ఆయన కొడుకు బార్బరిక్ అనేది మనం రివీల్ చేసాం.
అవును. అవును.
ఎవరికి మీకు నాకు కూడా తెలియదు ఆ విషయం.
అవును.
మొన్న మా ప్రభాకర్ వర్మ చెప్తున్నారు, రావణాసురుడు ఎవరి కొడుకో తెలుసా నీకు రాదా అన్నారు. నాకేం తెలుసా అంటే రావణాసురుడు రామాయణాన్ని తెలుసు తప్ప అసలు విషయం తెలియదు.
<laughs> అవునవును.
ఆయన చెప్పిన తర్వాత షాక్ అయ్యాను నేను.
అవును.
అలాగా కొన్ని కొన్ని విషయాలు జనాల్లో తీసుకురావడం కూడా చాలా మంచి.
అదే సార్. ఇందులో అప్రిషియేట్ చేయాల్సిన విషయం అదే అన్నమాట. అంటే ఒక ఈ సినిమా మైథాలజీ కాకపోయినా ఆ క్యారెక్టర్‌ని ఇప్పుడున్న పబ్లిక్‌కి ఇంట్రొడ్యూస్ చేస్తూ తెలిపిస్తున్నాడు కదా! దాంట్లో దాన్ని బ్లెండ్ చేయగలిగిండు. ఎందుకు చెప్తున్నాము అనేది కూడా ఏదో ఊరికే చెప్పడానికి ఉండదు కదా సార్.
అవును,
ఆ బ్లెండ్ చేయడం వల్ల బాగా వచ్చిందనమాట. మెటాఫోర్‌లో తన అస్త్రం యొక్క గొప్పతనాన్ని సినిమాకి యాప్ట్ చేసుకుంటూ వాడడం అనేది it's a new thing యాక్చువల్‌గా. అది.
హ్యాట్సాప్ అండి, hats off.
Thank you. Thank you sir.
ఎందుకంటే మంచి సినిమాతో వచ్చారు మీరు.
అవును.
మీరు ఇలా ఇండస్ట్రీలో పాతుకుపోవాలని కోరుకునే వాళ్ళలో నేను ఒకడిని.
ఓహ్! Thank you sir.
okay, ఇక బ్యూటీకి వద్దాం.
Sir.
Beauty teaser చూశాను నేను.
సార్.
అసలు నిజంగానే బ్యూటీ చూపించారు. ఆ కెమెరామెన్ ఎవరు, అసలు ఆ డైరెక్టరు, ఆ హీరో కోయ్ అంకిత్ కదా, బండి మీద వెళ్తూ ఒక కుక్క పిల్లని ట్రైనింగ్ తీసుకెళ్తున్నాడు.
ఆ! అంకిత్ కొయ్య. అవును. అవును.
చాలా బాగా నచ్చింది. అసలు ఆ బ్యూటీ కథ ఎలా వచ్చింది, దాని వెనుకున్న కథ ఏంటి?
బ్యూటీ సుబ్బు అని మారుతి గారి ఫ్రెండే సార్, రైటరు. తను కథంతా రాసుకొనొచ్చాడు. అది శివసాయికి డైరెక్షన్‌కి ఇచ్చామనమాట.
ఓకే
బ్యూటీ గురించి చెప్పాలంటే complete family emotion cinema sir. అక్కడ కూడా మీకు ఆడపిల్ల ఎమోషను భలే కనెక్ట్ అవుతది.
ఓకే,
అంతే హాయిగుంటది సినిమా అంతా. అంత అద్భుతంగా వచ్చింది. మారుతి గారు అప్రిషియేట్ చేశారు. విజయ్ గారు ఇది బ్లాక్ బస్టర్ పోండి అని.
100%.
అది చూడంగాల్నే అది ప్రతి ఒక్కరు ఒక నలుగురు ఐదుగురు చూస్తున్నారు ఇప్పటికి. చూసిన ప్రతి ఒక్కరు ఇది నార్మల్ సినిమా కాదు, ఇది 50-60 క్రోర్ కొట్టే సినిమా ఇట్లా మాడుతున్నారనమాట.
Wow.
అప్పుడు ఏంటంటే బ్యూటీ అంటే ఇప్పుడు జనరల్‌గా ఒక టీనేజ్ అమ్మాయి ఉంటది కదా సార్. టీనేజ్ అమ్మాయి యొక్క సోల్‌ని అంత బ్యూటిఫుల్‌గా నరేట్ చేయడం.
బా!
ఆ ఫాదరు, మదరు, ఆ టీనేజ్ అమ్మాయి సోల్ ఎంత పవిత్రంగా ఉంటదో ఆ అమ్మాయికి తెలీదు. టీనేజ్‌లో ఉండే అమ్మాయికి వాళ్ళ సోల్ ఎంత పవిత్రమైందో వాళ్ళకి తెలీదు గానీ, వాళ్ళు చేసే అయన్నీ ఉంటాయి కదా! ఆ బ్యూటిఫుల్ సోల్‌నే ఇక్కడ మనం ప్రజెంట్ చేసింది.
ప్రతి అమ్మాయి కనెక్ట్ అవ్వాలి.
ఆ!
మీరు చెప్తున్న సోలు, ఆ 16, 18 ఏళ్ళ అమ్మాయిలు ఈ నవేడేస్లో చాలా వాళ్ళకేం తెలియట్లా.
100%. ఏం తెలీదు. అది మనకు తెలుసు వాళ్ళకేం తెలీదని.
ఎస్ ఎస్ ఏం తెలియదని.
సో, ఈ కథ కూడా ఏంటంటే వాళ్ళ సోల్‌ని చూపించేది. అంత బ్యూటిఫుల్ సోల్ అనమాట.
వావ్!
బ్యూటీ అంటే అదే ఇంకా.
దానికి తల్లిగా వాసుకిని తీసుకున్నారు. నరేష్ కూడా భలే చేశారు.
అల్టిమేట్.
నేను
నరేష్ గారిది, వాసుకి అంటే వాళ్ళ గురించి మనం చెప్పాల్సినంత అది కాదు కానీ, అల్టిమేట్‌గా చేశారు సార్.
చెప్పలక్కర్లేదు. అవును.
అంటే ప్రతి క్యారెక్టరు అందులో కూర్చుండిపోయింది.
అంటే నేను అది టీజర్ చూశాను.
హ్మ్. హ్మ్.
మారుతి గారి స్టాంప్ కనిపించింది దాని మీద.
అవునవునవును సార్.
విజువల్గా కానీ కెమెరా కానీ వండర్స్ మూట, కలర్స్ కూడా చాలా బ్యూటీ.
అవును. అవును.
అంటే పేరుకు తగ్గట్టుగా చేశారు వీళ్ళు అనిపించింది నాకు.
అవును. అవును.
దాని మీద మా
డీఓపీ కూడా సాయి కుమార్ అని బాగా ఫాస్ట్‌గా చేశాడు. మంచిగా. హ్మ్.
ఓకే, కెమెరా అండి.
కెమెరా.
ఓకే ఓకే. చూసారా మారుతి గారికి సినిమా చూపించారా?
చూసారు సార్. చూసారు. అదే చూసి ఇంకా మీరు కళ్ళు మూసుకొని ఉండండి, ఇది కొట్టేస్తది మీకు గట్టిగా అని చెప్పేసి అన్నాడు.
పట్టు. <laughs> ఓకే.
యాహ్!
అంటే జీ తెలుగు అనే కాదు, వేరే కంపెనీలతో టైఅప్ అవడానికి మీరు రెడీగా ఉన్నారా? ఏదైనా కథతో వస్తే మీరు తీయడానికి?
Ready sir. Ready. అట్లేం లేదు. కథలు యాక్చువల్‌గా మేము మంచివి సెలెక్ట్ చేసి పెట్టుకుంటున్నాను సార్. ఇప్పుడు 'బార్బరికి' ఎట్లయితే యూనిక్ కాన్సెప్ట్ వచ్చిందో, బ్యూటీకి ఓ మంచి కాన్సెప్ట్. అంటే ఓ కమర్షియాలిటీ లేదంటే ఒక టెంప్లేట్‌లా కాకుండా కథను కథలా ప్రజెంట్ చేయాలనేది మెయిన్ నా మోటో సార్. ఎందుకంటే ఆడియన్ అది మిస్ అయితున్నాడు ఈ మధ్య కాలంలో.
అవునండి.
అది మిస్ అయిపోయి ఫోర్స్‌ఫుల్‌గా ఏదైనా ఒకే కథ అన్నట్టుగా దాంట్లో ఉన్న ఎలివేషన్స్ ఇటువైపే మనం ప్రొజెక్ట్ చేస్తున్నాం యాక్చువల్‌గా.
అవును.
ఆ మిస్సింగ్ అనేది నాకు 'బార్బరిక్' తోటి కనపడ్డది.
ఓకే.
'బార్బరిక్'ని ఎందుకు ఇష్టపడుతున్నారంటే ఆడియను, ఈ సోకాల్ రోజు ఇప్పుడు ఒక 115 సినిమాలు వచ్చినాయి సార్. 115, 120 సినిమాలు.
ఈ వారం 14 సినిమాలు.
ఈ వారం 14. అండ్ నేను చెప్పేది ఈ 2025లో హార్డ్‌లీ ఏందంటే 5 హిట్స్ వచ్చాయి.
అవును.
అందులో ఆడియన్స్ జెన్యూన్‌గా హిట్ ఇచ్చింది 2 సినిమాలు ఉన్నాయి సార్.
అవును.
మిగతా 3 ఫోర్స్‌ఫుల్ హిట్సే.
అవును.
సో, ఆడియన్ పైన ఏమైపోయిందంటే ఇదే మంచి సినిమా, ఇదే మంచి సినిమా అని కూడా మనం రుద్దుతున్నాం. అండ్ రివ్యూయర్స్, మీడియా ఇక్కడికి వచ్చేసరికి ఈ సినిమాలో ఏం లేదు, ఈ సినిమాలో ఏం లేదని వాళ్ళు రుద్దుతున్నారు. మేకర్స్ వీళ్ళేమో ఇదే బెస్ట్ సినిమా అని రుద్దుతున్నారు. ఆ కన్‌ఫ్యూజన్‌లో అసలు ఆ డైలమాలో ఆడియన్‌కి సాటిస్ఫాక్షన్ లేకుండా పోయింది.
అవునండి.
అసలు సినిమా ఎందుకు చూడట్లేదంటే కారణం అదే సార్. సో, ప్రస్తుతానికి నా మోటో ఏంటంటే కథిద్దాం. ఆడియన్‌కి ఆ ఇంట్రెస్ట్ ఎప్పుడైతే 90s, 2000స్‌లో ఉన్నట్టు ఆ కథను ఎంజాయ్ చేయడం, ఎమోషన్స్, ఫీల్స్‌ని ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారో, ఆ ఫీల్ ఫస్ట్ ఇద్దాం. ఇవ్వడం వల్ల ఒకవేళ నా సినిమాలు సక్సెస్ అయితే అందరూ ఆ దారి పడతారు సార్. మళ్ళీ ఎమోషన్స్, ఫీల్ వైపు వెళ్తారు అన్న చిన్న ఆశ కూడా అనమాట.
ఎస్.
అట్లా జరగాలని కోరుకుంటున్నా కూడా.
100% అండి. ఎందుకంటే కథే హీరో.
అవునవును సార్.
హీరో లేడు అసలు. హీరో కథ ఫస్ట్ మనం ఎన్నుకుంటే దాన్ని తీసుకెళ్తుంది.
తీసుకెళ్తది. అవును.
90s 2000 వరకు అయ్యే కదండి.
అయ్యే జరిగినాయి.
అక్కడ కూడా కథ లేకుండా ఫోర్స్గా వచ్చిన సినిమాలు ఎగిరిపోయినాయి.
ఎగిరిపోయినాయి. 2020 కోవిడ్ తర్వాత ఏంటంటే చాలా మారిపోయింది సార్.
మారిపోయిందండి. అవును.
మారిపోయి అటు పబ్లిక్ అయినా, ఇటు మేకర్స్ అయినా ప్రతి ఒక్కరూ ఆ మార్పు వల్ల అందరూ మారాల్సొచ్చింది.
అందునండి.
బట్ ఇప్పుడు ఆడియన్స్ చాలా ఈగర్‌గా వెయిట్ చేస్తున్నాడు కథల కోసం.
అంటే ప్రేక్షకుడి ధోరణి కూడా చూసే విధానం మారిపోయింది సార్.
మారిపోయింది.
అటు సినిమా ఎక్కడన్నా బోరు కొడుతుంది అనుకోండి, సెల్ ఫోన్ తీసుకుంటున్నాడు. ఆ సెల్ ఫోన్లోనే ఎరా ఎక్కడికి వెళ్ళావని ఎవడన్నా అడిగితే పలానా సినిమాకి వెళ్ళాను రా, తలపోటు వచ్చేస్తుందిరా అని ఇక్కడి నుంచే రివ్యూ చెప్పేస్తున్నాడు ప్రేక్షకుడు.
అవునవును. సార్ ఇక్కడ నేను నా 'బార్బరిక్' సినిమాలో చిన్న ఒకటి గమనించిన సార్. అంటే ఇది అందరికి అప్లికబుల్ అయితదో కాదో గానీ, మనం అందరూ మారిపోయారు. జెన్‌జీ బ్యాచ్ వచ్చేసింది. ఒక సెకండ్ కూడా ఉండలేకపోతాన్లు. ఇది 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 నడుస్తుంది. కానీ నా పర్సనల్ ఫీలింగ్ ఏందంటే, నేను ఆ మూవీ చూసిన తర్వాత, ఆ మూవీలో నాకు కొన్ని ఎక్స్‌ప్రెషన్‌లు ఉన్నాయి. మీకు ఈ ఇంటర్వ్యూ తర్వాత చూపిస్తాను. ఒక 17, 18 ఏళ్ల పిల్లోడి కళ్ళల్లో, జెన్‌జీ బ్యాచే కదా 17, 18 ఏళ్ళంటే, తన కళ్ళల్లో నీళ్ళొచ్చినాయి నా సినిమా చూసినప్పుడు. 50 ఏళ్ళ ఫాదర్ కళ్ళల్లో వచ్చినాయి. 30 ఏళ్ళ లేడీ కళ్ళల్లో వచ్చినాయి. సేమ్ టైమ్‌లో నేను చెప్తున్నా.
అవునండి.
అంటే వీళ్ళని మనం ఇంకా వీళ్ళు ఇలా అయిపోయారని మనం అనడం వల్ల కూడా వాళ్ళు అట్లా తయారవుతున్నారు సార్. ఆ ఫీలింగ్స్, ఎమోషన్స్ మళ్ళీ ఇస్తే definitely they will come back.
100%.
ఎందుకంటే అయి లేక కూడా ఇబ్బంది పడుతున్నారని నాకు అనిపించింది సార్.
అవునండి. అవునండి. అంటే 100, 150 కోట్లతో సినిమా తీస్తున్నారు సార్. కథ లేనప్పుడు ఎందుకు అది? ఈ మధ్యకాలంలో వచ్చిన సినిమాలు చూడండి, అసలు ఎందుకు తీశారు, ఎందుకు రిలీజ్ చేస్తారు, ప్రేక్షకుడు ఎందుకు వస్తాడు, ఓటీటీలో వస్తుందిలేరా చూద్దాంలే అనే కాడకు ఉండిపోయారు.
అవును. అవును.
అలాంటి వాళ్ళని కథే తీసుకురావాలి.
ప్రాబ్లమ్ కూడా అదే సార్. చిన్న సినిమాని ఓటీటీ కేటగిరీలో కట్టేస్తున్నారు.
అవును.
బట్ ఆడియన్ చాలా తెలివైనోళ్ళు. చిన్న సినిమాకి, పెద్ద సినిమాకి డిఫరెన్స్ ఏంటంటే సార్, పెద్ద సినిమా ఇమ్మీడియేట్ ఫుట్‌ఫాల్ ఉంటది. ఈరోజు రిలీజ్ అంటే 2 డేస్ బిఫోర్ నుంచే ఫుట్‌ఫాల్ అనేది స్టార్ట్ అయిపోతది Ticket booking.
అవును. అవును.
వచ్చిన తర్వాత బావుందా లేదా నెక్స్ట్ డేకి పడిపోతుంది బాలేకపోతే.
ఎస్,
బావుంటే అది అట్లే కంటిన్యూ అయితది. Then coming to the small movie ఏంటంటే ఫస్ట్ ఆడియన్‌కి ఎక్కడానికి, రీచ్ కావడానికే టైం పడుతుంది. ఈ టైం పట్టే ప్రాసెస్‌లో థియేటర్స్ ఇంకొక సినిమా రావడం ఇట్లా కిల్ అయిపోతుంది.
తీసేస్తారు దీన్ని.
తీసేస్తారు దీన్ని.
అవును.
సో, ఈ ఒక్క ఛాలెంజ్ నేను అధిగమించాలని ఇవన్నీ ప్రయత్నాలు అధిగమిస్తే, ఇప్పుడు నా సినిమా గనక ఆడియన్‌కి రీచ్ అయ్యి వాళ్ళొచ్చి చూస్తే డెఫినిట్‌గా అందరూ ఇప్పుడు బావుందంటున్నారు. అది సస్టైన్ కాగలుగుతది. నాది వెంటనే ఇంకొక మూవీ ఉంది. అది సేమ్ కైండ్ టెంపో అంటే I mean మంచి ఎమోషన్స్, ఫీల్ గుడ్ మూవీయే. రెండు ఒకవేళ మంచి నేను అనుకున్నట్టుగా జరిగితే మాత్రం ఆలోచనలో మార్పొస్తది.
ఎస్, ప్రేక్షకుడు ఆలోచన మార్పు రావాలి.
ప్రేక్షకుడు ఆలోచన మార్పొస్తది. మేకర్స్‌లో కూడా చిన్న సినిమాల వైపు చూస్తారు సార్. అంటే ఎప్పుడూ కోట్లే కాకుండా ఒక ఆడియన్‌కు 10 కోట్లు, 15 కోట్లలో కూడా ఇవ్వాలి అన్నది వచ్చేస్తదనమాట. ఒకటి ఆ సినిమా వస్తే ఒక 10 సినిమాలు ఇవి వస్తాయి. అప్పుడేంటంటే ఆడియన్‌కు మళ్ళీ కంటెంట్ దొరుకుతదనేది నా feeling sir.
Very good, very good sir. రెండు సినిమాలు చేసిన నిర్మాతగా అసలు తెలుగు ఇండస్ట్రీలో నిర్మాత పాత్ర ఏంటి సార్ అసలు?
ఇది చాలా పెద్ద క్వెషన్ సార్.
మీకున్న నాలెడ్జ్తో చెప్పండి, పర్వాలేదు.
పాత్ర అంటే యాక్చువల్‌గా సార్ ఇక్కడ ఏమవుతుందంటే ఇండస్ట్రీలో నిర్మాత అంటే డబ్బులు పెట్టేవాడే అన్న పరిస్థితి కనిపిస్తుంది సార్. బట్ అది కాదు సార్. అసలు ప్రోడక్టే నిర్మాతది.
అవును కదా సార్?
అసలు ప్రోడక్ట్ నిర్మాతది. నిర్మాతే కథ దగ్గర నుంచి డైరెక్టర్‌కి ఎన్ని క్రాఫ్ట్స్ తెలుసుంటాయో నిర్మాతకు అన్ని క్రాఫ్ట్స్ తెలియాలి సార్. తెలిస్తేనే సినిమా తీయాలి. లేదంటే ఫస్ట్ తెలుసుకోరన్నా తీయాలనేది నా పాయింట్ సార్. ఎందుకంటే మనం ఆ కథను గమనించడం దగ్గర నుంచి ఎండ్ ఆఫ్ the project వచ్చే వరకు కూడా ఆ ప్రతి క్రాఫ్ట్‌ను మనం ఎక్కడ మిస్ చేసుకున్నా కిల్ అయిపోతది సార్. ఇది నేను గమనించిన. ఆ నిర్మాత అంటే డబ్బులు పెట్టుడు కాదు, సినిమా ఆయనదే అనే ఆలోచన వచ్చిన రోజు అంతా హ్యాపీగానే ఉంటది సార్.
ఓకే. అంటే ఇప్పుడు ఒక వ్యవసాయం చేస్తున్నాను నేను, నాకు ఎంతమంది కావాలో 50 మందికి ఊడుపు అయిపోద్ది అనుకుంటే ఆ 50 మందిని తీసుకుంటా.
అవును.
ఈ మొన్న ఈ ధర్నాల సారాంశం నేను విన్నది ఏంటంటే, పనున్నా లేకపోయినా అదర్ పర్సన్స్ రావాలి అనేది ఎంతవరకు బర్డెనండి నిర్మాత?
రావాలి. అదుంది సార్. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే సార్, అదంతా బర్డెనే. ఇక్కడ ఈ సమ్మెలు ఇలా వీటి వల్ల ఏంటంటే నాకు అనిపించింది, నేను చెప్పేంత ఇప్పుడు నాది రిలీజ్ అయ్యి ఈ రోజు అయింది కాబట్టి చెప్పేంత అది కాదు, కానీ కొంతమంది అంటే వాళ్ళ వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కోసం మిగతా వాళ్ళ మీద పెట్టడం వల్ల అటు ప్రొడ్యూసర్లకు, ఇటు డైరెక్టర్లకు, ఇటు మీడియాకు, ఇటు పిఆర్ వ్యవస్థకు, అటు కార్మికులకు మిగతా 90% ఆఫ్ the people loss అయిపోతున్నారు. 10% పీపుల్ 10% కమిషన్ల కోసం చేస్తే 90% వ్యవస్థ 90% లాస్ అవుతున్నారని నేను గమనించిన.
Okay okay.
అది జరిగింది సార్. సో ఇక్కడ మారాల్సింది ఇప్పుడున్న కండిషన్లో వరల్డ్ గ్లోబల్ అన్ని బిజినెస్ల క్రైసిస్లో ఉంది.
ఎస్ yes
ఒకటి కాదు, cinema అని కాదు, you can take IT, everything క్రైసిస్లో ఉంది. సినిమా వ్యవస్థ అనేది ఎంత ప్రాబ్లంలో ఉన్నా అసలు క్రైసిస్లోకి రావద్దు సార్. ఎందుకు అంటే ఆడియన్కి ఈ రోజుకి కూడా తక్కువ డబ్బులతో ఎంటర్టైన్ అయ్యేది సినిమా ఒకటే, అంతకు మించి ఏమీ లేదు, వేరే లేదు.
ఎస్. ఇంకో వ్యసనం లేదండి. అవునండి,
మీరు ఎక్కడ వెకేషన్ పోయినా, ఏడికి పోయినా 1000 రూపాయలకు ఒక పర్సన్కు తక్కువ కావట్లేదు సార్.
అవును.
ఏ రిసార్ట్కి పోయినా, ఎక్కడికి పోయినా. సో ఈ రోజుకు అదే ఉంది. ఇక్కడ మారాల్సింది ఏంటంటే ప్రొడ్యూసర్ దగ్గర నుంచి కార్మికుడు దాకా, మధ్యలో డైరెక్టర్లు, టెక్నీషియన్సు ప్రతి ఒక్కరు సినిమాని సినిమాగా చూస్తే everything is good sir.
Okay.
ఇవన్నీ లేకుండా అంటే కమర్షియాలిటీస్ లేకపోతే ఎగ్జిస్టెన్స్, ఈగోసు ఇవి లేకపోతే, బట్ ఇది రావాల్సిందే సార్. ఇప్పుడు రాకపోయినా నెక్స్ట్ 2 ఇయర్స్‌లో వస్తది.
ఓకే.
ఎందుకొస్తదంటే నేను చెప్తున్నాను కదా సార్, ఆడియన్ ఇప్పటికే విసిగిపోయిండు సినిమాల పైన. ఇంకా విసిగించేస్తే బిజినెస్ పోతది. బిజినెస్ పోతే ఇప్పుడు సోకాల్లో లేబర్‌కి ఓ ప్రొడ్యూసర్ వచ్చి సినిమా తీయకపోతే లేబర్‌కి ఆదాయం ఉండదు.
యూనియన్స్ ఎక్కడి నుంచి వస్తాయి?
యూనియన్స్ ఎక్కడి నుంచి వస్తాయి? టెక్నీషియన్స్‌కి ఆదాయం ఉండదు.
ఎస్.
ఇక్కడ ప్రాబ్లమ్ కూడా అదే సార్. వచ్చిన ప్రొడ్యూసరు మళ్ళీ బ్యాక్ రావట్లేదు. మీరు అందుకే ఎప్పుడు చూసినా ఒక నలుగురు, ఐదుగురు ఆళ్ళే ఉంటారు.
వాళ్ళే ఉంటారు. వాళ్ళే ఉంటారు. ఆ నలుగురు.
అదే నేను టీఎఫ్‌సీసీలో చూస్తే హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ ప్రొడ్యూసర్‌ల లాగా లిస్ట్ అయి ఉన్నారు.
ఓకే.
బట్ అలా సినిమాలు ఏమున్నాయంటే ఎప్పుడో వచ్చినాయి 1, 2 ఉంటాయి. ఎప్పుడో వచ్చేటివి 1, 2 ఉన్నాయి. కానీ రెగ్యులర్‌గా నేను ఒక పాస్ట్ 5 ఇయర్స్ అబ్జర్వ్ చేస్తే అవే 5, 6 మంది.
5-6 మంది అంతే.
ప్రాబ్లమ్ అదే సార్. అది మారకపోతే చాలా ప్రాబ్లమ్ అవుతది.
అంటే ఇండస్ట్రీ మారాలంటే నిర్మాత మారాలి ముందు.
నిర్మాత ఒకడే, అందరు మారాల్సిందే సార్. ఎవరికి వాళ్ళు యునానిమస్‌గా ఎవరికి వాళ్ళు వాళ్ళ అవును.
అసలు నిర్మాత లేనిదే అందరూ ఎక్కడి నుంచి వస్తారు సార్? మీరు అన్నది కరెక్టే. అసలు నిర్మాతే లేకపోతే వీళ్ళందరూ ఎక్కడి నుంచి ఉన్నారు?
ఎక్కడి నుంచి వస్తారు?
లేరు కదా.
లేరు.
ఫస్ట్ మారాల్సింది నిర్మాతే.
అవును.
ఎందుకంటే ఈగోస్ అన్నారు, ఈగోస్ హీరోస్కి ఉంటాయి కానీ నిర్మాతకు ఉండవేమో నాకు తెలుసు.
ఉండవు. ఉండవు. నిర్మాత మారాలంటే ఇక్కడ ప్రాబ్లమ్ ఏమవుతుందంటే సార్, మీ పాయింట్‌లో ఈ ఐదుగురు, ఆరుగురు అట్లాగే ఉంటారు. నిర్మాతలు మారేంత టైం ఉంటలేదు. ఒక నిర్మాత వస్తే ఎళ్ళిపోతున్నాడు. ఇంకా మారేదేముందక్కడ?
ఇంకా సీరియస్.
<chuckles>
అంటే సినిమా తీయటం ఒక ఎత్తు, రిలీజ్ చేయటం మరొక ఎత్తు.
అవును.
ఆ రిలీజ్ చేయటం అనేది చాలా డేంజర్ జోన్లో ఉంది.
అవును.
సినిమా రెడీ అయిపోయి చాలా సినిమాలు రోడ్డు మీద బాక్సుల్లో ఉన్నాయి ఇప్పుడు ఆఫీసుల్లో, కానీ వాళ్ళకి డేట్ దొరకదు.
అవును. డేటు చూస్తే డేటు దొరకదు సార్. థియేటర్‌కి పోయి చూస్తే ఎవరు ఉండరు.
ఎవరు ఉండరు, ఏదో ఓ డేట్ ఇస్తారు.
<chuckles> ఏదో డేట్ ఇస్తారు. ఇప్పుడు నేను నిన్న వెళ్ళాను. నా ప్రీమియర్ ఏస్తున్నప్పుడు పక్కన 2 స్క్రీన్‌లున్నాయి. 2, 3 సినిమాలు నిన్న రిలీజ్ అయ్యాయి. చూస్తే 10 మంది కూడా లేరు.
బా,
ఏం చెప్తాం? చూస్తే మళ్ళీ ఎవరికి రిలీజ్ డేట్లు దొరకట్లేదు. ఉన్న సినిమాలకేమో ఆడియన్ దొరకట్లేదు. ఇది పెద్ద ప్రాబ్లమ్ ఉంది సార్. ఇదంతా వ్యవస్థ, ఈ సినిమా వ్యవస్థలో మార్పు అందరికీ రావాల. నిర్మాత మారొచ్చు గానీ ఏందంటే మారేంత టైం ఉండట్లేదు. ఎళ్ళిపోతున్నాడు.
అవును, నెక్స్ట్ సినిమాకి రావట్లా.
రాట్లేదు. ఇంకేం మారతాడు? అదే మార్పు. <laughs>
ఓకే అండి, మా స్టూడియోకి వచ్చి మీ సమయాన్ని కేటాయించి మీ సినిమాల గురించి, మీ జర్నీ గురించి చెప్పారు.
Thank you sir.
మీరు ఉన్నత స్థాయికి వెళ్ళి మంచి హిట్స్ కొట్టాలని ఆదాన్ టీవీ తరపున మేము కోరుకుంటున్నాం. All the best Vijay గారు.
Thank you. Thank you. Thank you sir. నమస్తే.